Hi అండి, good morning, welcome to my channel. And నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి స్పెషల్ thanks అండి. అంతేకాకుండా daily guidance లో మేము చెప్పింది జరుగుతుంది అని చెప్పొచ్చి ఫీడ్బ్యాక్స్ ఇస్తున్నారు. Personal readings two months back, one and half month back reading తీసుకుని వెళ్ళిపోయి కూడా మీకు మేము ఏదైతే చెప్పింది జరుగుతుందో అది జాబ్ కానీ, మ్యారేజ్ కానీ, రీయూనియన్స్ కానీ వచ్చి మాకు ఫీడ్బ్యాక్స్ ఇస్తున్నారండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది మాకు. పర్సనల్ రీడింగ్ తీసుకున్న దానికన్నా కూడా ఇలాంటి ఫీడ్బ్యాక్స్ వింటే మేము ఇంకా సక్సెస్ అవ్వగలం, మాకు ఇంత సపోర్ట్ ఉంది అండ్ యూనివర్స్ మమ్మల్ని గైడ్ చేస్తుంది, ఎనర్జీస్ అన్ని మాకు అంతా బాగా కనెక్ట్ అయ్యేలా చేస్తుంది, డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయని మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతామండి. ఓన్లీ లైవే కాదు, డైలీ గైడెన్సే కాదు, నేను వీక్లీ వన్స్ ఫ్రీ లైవ్ ఇస్తున్నాను, దానికి చెప్పింది జరుగుతుంది అని మెసేజెస్ చేస్తున్నారు. సో అలా నాకు మీరు చిన్న చిన్న కామెంట్సే మాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. కామెంట్స్ లో సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఎవరైనా మమ్మల్ని బ్లేమ్ చేసి మాట్లాడుతుంటే మాకన్నా ముందు మా కోసం మీరే స్టాండ్ తీసుకుంటున్నారు. కొంతమంది ఛానల్ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. అంటే ఒక ఛానల్ ని ఎదగకుండా చేయాలి అని చూసే వాళ్ళు కొంతమంది అయితే, అయ్యో జూనియర్స్ కదా అని చూడకుండా ఒక చెయ్యి అందించి సపోర్ట్ చేసే సీనియర్స్ కూడా మా మా సైడ్ ఉన్నారు. సో వాళ్ళకి కూడా స్పెషల్ thanks అండి. అండ్ నా వ్యూవర్స్ కి thank you. And అలా నా దగ్గర పర్సనల్లీ తీసుకున్న బ్రదర్ అండ్ సిస్టర్స్ కి ఫీడ్బ్యాక్స్ చెప్తున్నందుకు కూడా చాలా చాలా thank you. నా ప్రతి ఫీడ్బ్యాక్ కూడా నేను ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే మమ్మల్ని చాలా చీప్ గా తీసి పాడేస్తున్నారు కదా, సో మేమంటే ఏంటో కూడా నా వ్యూవర్సే చెప్తున్నారు. అది చెప్పుకోవాలి, మీతో షేర్ చేసుకోవాలి అనిపిస్తుంది కాబట్టి నేను పోస్ట్ చేస్తున్నా అంతే. ఇంకా ఉన్నాయి మా దగ్గర, బట్ అందరిలాగా మాకు ప్లే చేయడం, అన్ని పబ్లిక్ లో పెట్టడం మాకు ఇష్టం లేక జస్ట్ కామెంట్స్ మాత్రమే పెడుతున్నాను. ఓకే, అండ్ నేను కార్డ్ షఫుల్ చేస్తున్నప్పుడు ఈ రోజు మీకు ఎలాంటి గైడెన్స్ అంటే కొంతమంది బిజినెస్ వైజ్ కానీ, కెరియర్ కానీ, మ్యారేజ్ కానీ, కిడ్స్ కానీ, I mean సంతానం గురించి కానీ, దేని గురించి మీరు బాధపడుతున్నారు, లేకపోతే ఏదైనా డెసిషన్ తీసుకోకుండా ఉన్నా ఎలాంటి దాని గురించి మీకు సమాధానాలు కావాలి అనుకుంటున్నారో అది తలుచుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నాకు నా కెరియర్లో నేను సక్సెస్ అవ్వాలి అని అనుకుంటున్నా. నేను కార్డ్ షఫుల్ చేస్తున్నప్పుడు నా కెరియర్, నా పేరు, నా కెరియర్ తలుచుకోండి అలా. ఓకేనా? ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఏమైనా మళ్ళీ కాపీ కాపీ అంటారండి, అందుకని కొంచెం నా వర్షన్లో నేను చెప్తున్నాను. ఓకేనా? మీరు దేని గురించి గైడెన్స్ తెలుసుకోవాలనుకుంటున్నారు, దేని గురించి ఆన్సర్స్ కావాలి అనుకుంటున్నారు, ఆ ఎనర్జీస్ నాకు కనెక్ట్ అవ్వాలి అంటే మీరు దాన్ని ఆ విష్ని త్రీ టు ఫైవ్ టైమ్స్ యూనివర్స్కి సరెండర్ చేయండి. ఓకేనా? చూద్దాం ఈరోజు యూనివర్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తుంది అని. అబ్బా, devil devil card clarification, magician, okay, page of pentacles, nine of wands, Knight of Wands, Ace of Cups, Knight of Cups, Tower, Queen of Wands energy ఎక్కువ. ఓ Ten of Wands, Four of Wands, Strength. Cards అన్ని కనిపిస్తున్నాయి అనుకుంటా, చూస్తా ఒకసారి నేను చెక్ చేస్తాను. Ten of Pentacles. Okay okay ఈరోజు ఎనర్జీస్ అనేవి ఎక్కువ వ్యాండ్స్ ఎనర్జీ కనిపిస్తుందండి. ఓకేనా? మీ డే అనేది ఈరోజు కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. ఎందుకంటే చాలా ఓవర్ బర్డెన్ ఫీల్ అయ్యే సిచ్యువేషన్స్ అనేవి ఈరోజు మీ లైఫ్లోకి వస్తున్నాయి. అండ్ అన్ఎక్స్పెక్టెడ్ పర్సన్స్ కానీ, అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్ కానీ, అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ కానీ ఈరోజు మీ లైఫ్లో జరగబోతున్నాయి. ఓకేనా? అండ్ మీ పర్సన్ నుంచి మీరు ఏమైనా యాక్షన్ చూస్తున్నట్టయితే ఈరోజు మీ పర్సన్ కొంతమందికి మాట్లాడే ఛాన్స్ ఉంది. ఫోర్ ఆఫ్ హ్యాండ్స్ అన్నది marriage card and reunion card జరిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. మీరు మీ పర్సన్తో ఏమైనా మాట్లాడి రీయూనియన్ ఛాన్సెస్ కొంతమందికి ఉన్నాయి. కొంతమందికి మ్యారేజ్ అయిన వాళ్ళకి కూడా మాట్లాడే అవకాశం రావచ్చు. ఓకేనా? నేను ఒక్కసారి ఫోర్ ఆఫ్ హ్యాండ్స్ కూడా క్లారిఫికేషన్ తీస్తాను. రెండు రకాల అర్థాలు వస్తాయి మనకి. ఏం చెప్పాలనుకుంటున్నారు? Wow, Knight sorry Nine of Swords energy and ఇక్కడ Three of Pentacles, Eight of Swords, Two of Cups. Relationship energies బాగా కనెక్ట్ అయినాయండి ఈరోజు. అండ్ మీరు చాలా స్లీప్లెస్ నైట్స్ గడుపుతున్నారు, యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారు, డిప్రెషన్ లో ఉన్నారు, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, ఏడుస్తున్నారు. ఎందుకు అంటే మీ పర్సన్ కోసం. ఓకేనా? కొంతమందికి ఇక్కడ ఈరోజు మాట కానీ, మీ పర్సన్ నుంచి ఏమైనా ఒక కమిట్మెంట్ ఇష్యూస్ కానీ, మ్యారేజ్ గురించి మాట్లాడడం కానీ అలాంటివి కూడా ఏమైనా జరిగే ఛాన్సెస్ ఉన్నాయండి ఇక్కడ. అండ్ మీరు మీ పర్సన్ కొంచెం దూరంగా ఉన్నా, లాంగ్ డిస్టెన్స్ లో ఉన్నా, మీ పర్సన్ మీతో క్లియర్ కట్ గా ఎలాంటి చేంజెస్ అనేవి మీ రిలేషన్షిప్ లో తీసుకురావాలని డెసిషన్స్ తీసుకున్నారో అవి మీతో ఈరోజు షేర్ చేసుకునే అవకాశం కూడా ఉంది. ఓకే, అండ్ ఇక్కడ మీరు చాలా డిప్రెషన్ లో ఉండి రీయూనియన్ జరగకుండా సపరేషన్ లో ఉండి బాధపడుతున్న వాళ్ళు, ఓవర్ థింక్ చేస్తున్న వాళ్ళు, నా లైఫ్ ఎండ్ అయిపోయిందా, నా రిలేషన్షిప్ ఎండ్ అయిపోయిందా, లేదా నేను ఇంత ఎఫర్ట్స్ పెట్టా బిజినెస్ కానీ జాబ్ కానీ కెరియర్ కానీ ఏది సక్సెస్ అవ్వట్లేదు అని బాధపడుతున్నా ప్రతి ఒక్కరికి యూనివర్స్ చెప్పేది ఏంటి అంటే, మీరు బాధపడినంత మాత్రాన ఏం జరిగిపోదండి. మీ హెల్త్ ప్రాబ్లం అంతే.
దాని ద్వారా ఏంటి అంటే మీరు ఇంకా నెగిటివ్ ఎనర్జీ అన్నది చాలా అట్రాక్ట్ చేస్తారు. పాజిటివ్ కన్నా నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ అట్రాక్ట్ చేస్తారు. సో నేను ఇక్కడ క్లియర్గా మీకు సారీ నేను ఇక్కడ మీకు క్లియర్గా చెప్తుంది ఏంటి అంటే ఒక్కటే, మీరు ఎంత నెగిటివ్గా ఉంటే మీరు అంతే నెగిటివిటీ అన్నది మీ లైఫ్లోకి మేనిఫెస్ట్ చేస్తారు. సో మీరు పాజిటివ్గా ఉండడానికే ఎక్కువ ట్రై చేయండి. ఎందుకలా చెప్తున్నాను అంటే మీరు ఎంత పాజిటివ్గా నా లైఫ్ ఇలా జరగాలి, ఇలా ఉండాలి, ఇలా మారాలి అని అనుకుంటారో అదే జరుగుతుంది మీకు. ఓకేనా? సో మాక్సిమం పాజిటివ్ మేనిఫెస్ట్ చేయడానికి ట్రై చేయండి. పాజిటివ్ థింగ్స్ జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకోండి. సారీ, ఇది కదులుతున్నట్టు, ఒక్క నిమిషం అండి, సెట్ చేస్తాను. ఏమైంది? ఓకే, సో నెగిటివ్గా థింక్ చేయడం మానేయండి. పాజిటివ్ మీ లైఫ్లో జరగాలి అంటే ఫస్ట్ మీరు పాజిటివ్గా ఉండండి. ఓకేనా? అండ్ చాలా ఎమోషనల్గా ఉన్నారు, ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. ఏస్ ఆఫ్ కప్స్, మీ లైఫ్లో ప్రస్తుతానికి మీకు ఛాలెంజెస్ అన్నీ వస్తున్నాయండి. అది కెరీర్ వైజ్ అవ్వచ్చు, ఫ్యామిలీ వైజ్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అయినా ఎలా అయినా సరే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది కదా. సో డెవిల్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది. ఎందుకు అంటే కొంతమందికి ఇక్కడ నెగిటివిటీస్ అన్నా కూడా జరుగుతున్నాయి లైఫ్లో. మీకు అర్థమైంది అనుకుంటా, నేను చెప్తే మళ్ళీ స్ట్రైక్ వేస్తారు. అండ్ మెజిషియన్ ఎనర్జీ వస్తుంది, అంటే వేరే వాళ్ళ మాటలకు మీరు ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం, లేకపోతే మీకేమైనా నెగిటివిటీ జరగడం, ఎవరైనా మీ మీద ఎలా అంటే చెడు దృష్టితో చూస్తున్నారండి. ఓకేనా? అంటే మీకు సపోర్ట్ చేసే వాళ్ళకన్నా మీరు ఎదుగుతుంటే మిమ్మల్ని వెనక్కి లాగి మీ నాశనాన్ని కోరే వాళ్ళ మీ చుట్టూరు ఎక్కువ ఉన్నారని చెప్తున్నారు. ఈ రోజు కొంచెం జాగ్రత్తగా ఉండండి. బయటికి వెళ్ళేటప్పుడు కుదిరితే ఒక గ్రీన్ కలర్ నిమ్మకాయ మీ పాకెట్ లో పెట్టుకుని వెళ్ళండి. ఎందుకంటే అమావాస్య దగ్గర పడుతుంది. సో మన మీద ఏమైనా నెగిటివిటీ అట్రాక్ట్ అవుతున్నా, నెగిటివ్ స్పిరిట్స్ మన చుట్టూరు తిరుగుతున్నా అవి అక్కడితో ఆగిపోతాయి. ఓకేనా? ఏంజల్ బ్లెస్సింగ్స్ అనేవన్నీ మీకే ఉంటాయి. ఓకే, స్ట్రాంగ్ గా ఉండండి. ప్రస్తుతానికైతే ఈరోజు మీరు ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతారు. అంటే వర్క్ లోడ్ కానీ, కెరియర్స్ పరంగా కానీ, లేకపోతే రెస్పాన్సిబుల్ వైజ్ కానీ చాలా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతారండి. కానీ మీరు అవన్నీ ఛాలెంజెస్ చాలా డేర్ గా ఫేస్ చేస్తారు. అండ్ ఇక్కడ రిలేషన్షిప్ లో కూడా నాకు చాలా చేంజెస్ కనిపిస్తున్నాయి. అది కూడా సడన్ గా ఈ మంత్ ఎండ్ అయిపోవచ్చింది కదా, విత్ నెక్స్ట్ మంత్ సెవెంత్ కానీ సెవెంటీన్ కానీ ట్వంటీ సెవెన్ కానీ రియూనియన్ అయ్యే అవకాశం ఉందండి కొంతమందికి. అండ్ ఫోర్ వీక్స్ లో కొంతమందికి, నైన్ వీక్స్ లో కొంతమందికి, అలా మీ మీ ఎనర్జీస్ బట్టి మీకు రియూనియన్స్ అనేవి జరుగుతాయి. ఎందుకు ఇలా నేను డేట్స్ చెప్తున్నాను అంటే నేను చెప్పిన డేట్స్కి రియూనియన్ జరిగి జరుగుతున్నాయని నాకు మెసేజెస్, ఫీడ్బ్యాక్స్ వస్తున్నాయి. సో నేను అందుకని చెప్తున్నానండి, రియూనియన్స్ అన్నవి జరగాలి అంటే ఫస్ట్ మీ మైండ్ అన్నది మీ కంట్రోల్ ఉండాలి. పాజిటివ్ గా టర్న్ అవ్వాలండి, ఓకేనా? పాజిటివ్ గా టర్న్ అవ్వాలి, పాజిటివ్ వైబ్స్ అన్నవి మీరు అట్రాక్ట్ చేయగలగాలి. యూని అండ్ ఇంకో ఇంకొక విషయం అండి, చాలా మంది నాకు మెసేజెస్ చేస్తున్నారు, అక్క ఏంజల్ నెంబర్స్ కనిపిస్తున్నాయి, అది నెగిటివా పాజిటివా ఏంటక్క అని చెప్పి. అది నెగిటివ్ అయితే కాదండి, పాజిటివ్ చేంజెస్ కే ఏంజల్ నెంబర్స్ కనిపిస్తాయి. అంటే అది మిమ్మల్ని గైడ్ చేస్తున్నారు అనమాట. అలా మీకు ఎందుకు కనిపిస్తున్నాయి అంటే ఏంజల్స్ మీ లైఫ్ లో పాజిటివ్ చేంజెస్ అనేవి రాబోతున్నాయి, అలానే మీ మా డివైన్ బ్లెస్సింగ్స్ అన్నవి మీ మీద ఉంటున్నాయని చెప్తున్నారు. ఆ టైంలో మీకు అలా కనిపించిన వెంటనే మీ మనసులో ఏదైతే కోరిక ఉందో అది తలుచుకుని ఆ యూనివర్స్ కి గ్రాటిట్యూడ్ చెప్పుకుని అది జరగాలి అని చెప్పి చెప్పుకోండి. యూనివర్స్ కి చెప్పండి ఆ విష్ ఆ టైంలో, ఓకేనా? జరుగుతాయి. ఇవన్నీ మీకు చెప్పడానికి సిల్లీగా ఉంటాయండి, కాకపోతే ఇది నమ్మకంతో చేసిన వాళ్ళు చాలా మంది చేంజెస్ అనేవి చూస్తున్నారు. ఎందుకంటే నా పర్సనల్ రీడింగ్స్ తీసుకున్న వ్యూవర్స్ చాలా మంది ఈ మాట నాకు చెప్తున్నారు, ఓకేనా? అండ్ ఈరోజు ఎనర్జీస్ అయితే కొంచెం నెగిటివ్ గా కనిపిస్తున్నాయి, కేర్ఫుల్ గా ఉండండి. ఓవర్ బర్డెన్స్ ఫేస్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ నైన్ ఆఫ్ ఫోన్స్, మీ ఎనర్జీలో మీరు ఉండండి. కొంచెం ఈరోజు ఎవరితో ఎక్కువ కలవకండి, స్టబర్న్ గా ఉండండి, ఎవరితో ఏ ఐడియా షేర్ చేసుకోకండి, ఓకేనా? అండ్ మిమ్మల్ని ఎవరైతే ఒక ఒక స్టెప్ ఎక్కించాలి అని ఒక పర్సన్ అనుకుంటే ఒక పది మంది మిమ్మల్ని వెనక్కి లాగడానికి ఎక్కువ చూస్తారండి. అయినా కూడా మీరు భయపడకుండా మీ లైఫ్ లో వచ్చిన ఛాలెంజెస్ ఫేస్ చేయండి. ఎందుకంటే ఇక్కడ చాలా మంది డెవిల్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి మీ చుట్టూరు. చాలా మంది మీరు ఎదగకూడదు అని ఏడ్చే వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఈ రోజు కూడా. సో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి, మీకోసం మీ స్టాండ్ తీసుకోండి, ఓకే? ఈ రోజు ఎనర్జీస్ కొంచెం నెగిటివ్ గా కనిపిస్తున్నాయి, సో జాగ్రత్తగా ఉండమని మాత్రమే నేను చెప్పగలను. ఎనర్జీస్ అనేవి ఈ రోజు వరకే కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఆ గైడెన్స్ లో నేను చెప్పిన దాని ప్రకారం జాగ్రత్తగా ఉండండి, బౌండరీ సెట్ చేసుకోండి. ఎక్కువ ఎవరితో కూడా ఆ ఈ రోజు మింగిల్ అవ్వద్దు, ఓకేనా? అంటే మాట్లాడడం, షేర్ చేయడం, బయటికి వెళ్ళడం, తిరగడం లాంటివి చేయకండి. మీ వర్క్ ఏదో మీరు చూసుకోండి, మీ బౌండరీ మీరు సెట్ చేసుకోండి, ఓకేనా? అలానే ఉండండి, ఓకే. అండ్ రాసుల వారిగా కూడా చూద్దాం. daily guidance ఎంతవరకు జరుగుతుంది అని కూడా నాకు చెప్పండి, ఓకేనా? అండ్ ఇక్కడ నాకు ఈరోజు ఆ మేజర్ ఆర్కానాస్ కనిపిస్తున్నాయి, త్రిబుల్ వన్ అండ్ ఫోర్. నాకైతే ఈ కార్డు ఎక్కువ ఇష్టం. సో త్రిబుల్ ఫోర్ మెన్షన్ చేసి పాజిటివ్ రీడింగ్ అనేది క్లైమ్ చేసుకోండి, ఓకే? రీయూనియన్స్ అవ్వాలి అని కోరుకుంటున్నాను, ఎందు అందుకని త్రిబుల్ ఫోర్ టైప్ చేయండి అని చెప్పాను. ఎనర్జీస్ ఎక్స్చేంజ్ అవ్వాలి అంటే మీరు కామెంట్ సెక్షన్ లో క్లైమ్ చేసుకోవాలి కదా, అట్లీస్ట్ లైక్ చేసి షేర్ చేసి, టైం మీకు లేకపోయినా కామెంట్ అన్నా పెట్టండి, ఓకే? పాజిటివిటీ అనేది అట్రాక్ట్ అవుతారు, ఓకే? చూద్దామా?
ఈరోజు మీనరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది? నేను ఆర్డర్లో తీస్తానని ఏమి ఉండదు, నాకు ఎలా రాసుల టైం మైండ్లోకి వస్తే అలానే, యూనివర్స్ ఎలా గైడ్ చేస్తే అలా చెప్పేది నేనేనండి. కాకపోతే నా నుంచి వచ్చే ప్రతి మాట యూనివర్సే నాకు గైడెన్స్ ఇచ్చి చెప్పిస్తుంది. ఎందుకంటే నేను ఒక టెన్ పాయింట్స్ చెప్తే అందులో ఎయిట్ పాయింట్స్ జరుగుతున్నాయి. ఓకే, చూద్దాం మీనరాశి వాళ్ళకి ఎలా ఉంది. మీరు ఈరోజు ఏమైనా ఎఫర్ట్స్ పెడితే అవి సక్సెస్ అవుతాయండి అండ్ అచీవ్ చేస్తారు. అండ్ మీకు వేరే వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడం లాంటివి, లేదా మీరైనా సరే వేరే వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వండి, ఎవరిని చులకనగా చూడకండి. అండ్ మీరు కూడా ఈరోజు ఏ వర్క్ చేసినా కూడా పది మంది మిమ్మల్ని మెచ్చుకునేలాగా, మర్యాద ఇచ్చేలాగా ఉంటాయంట. అండ్ ఏవైనా ఎఫర్ట్స్ పెట్టినా, కష్టపడినా దానికి తగ్గ సక్సెస్ అనేది ఈరోజు చూస్తారు, అచీవ్ చేస్తారు. అంటే అది మీరు మీరు పడిన కష్టానికి మీరు డిజర్వ్ చేస్తారని చెప్తున్నారు. ఓకేనా universe. Wear any yellow, okay, yellow colour dress కానీ ఎల్లో కలర్ షర్ట్ కానీ వేసుకోండి. కుదరకపోతే ఎల్లో కలర్ హ్యాండ్కి అయినా మీ పాకెట్లో పెట్టుకోండి. గుడ్ లక్ అనేది మీరు అట్రాక్ట్ చేస్తారు. ఓకేనా. అండ్ తిలకం పెట్టుకుని వెళ్ళండి, లే అబ్బాయి అయితే బొట్టు పెట్టుకుని వెళ్ళండి ఈరోజు. ఎందుకంటే మీ లైఫ్లో ఏమైనా ఇంపార్టెంట్ థింగ్స్ ఉంటే, జరగాలి అని ఉంటే అవి జరుగుతాయి. నెక్స్ట్ కుంభరాశి. ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతారండి ఈరోజు కుంభరాశి వాళ్ళు. చాలా మెంటల్ స్ట్రెస్ ఎక్కువ అవుతుంది, యాంగ్జైటీ ఎక్కువ అవుతుంది. చెప్పాను కదా ఆల్రెడీ, ఇక్కడ కూడా అదే వచ్చింది. ఇది కూడా టెన్ ఆఫ్ వాండ్స్, ఇది కూడా అంతే టెన్ ఆఫ్ వాండ్స్. సో ఈరోజు ఎనర్జీస్ ఏవొచ్చినాయో ఇక్కడ కూడా అలానే వస్తున్నాయి. సో కుంభరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఏరీస్, జాగ్రత్తగా ఉండండి. ఎలాంటి రెస్పాన్సిబిలిటీస్ అయినా ఆచితూచి అడుగు వేయండి ఈరోజు. ఎందుకంటే మీరు ఈరోజు ఫెయిల్యూర్ చూసే ఛాన్స్ ఉంది. ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతారు, వర్క్ లోడ్ ఎక్కువ అవుతుంది, యాంగ్జైటీ ఎక్కువ అవుతుంది, డిప్రెషన్కి వెళ్ళే ఛాన్స్ ఉంది. సో కేర్ఫుల్ గా ఉండండి. అండ్ వేరే ఎనీ కలర్ డ్రెస్ కానీ షర్ట్ కానీ వేసుకోండి. Brown, okay, black and brown, except black and brown. Okay, మీకు నచ్చిన కలర్ మీరు వేసుకోండి, ఒక్క బ్లాక్ కానీ బ్రౌన్ కానీ తప్ప. ఓకే. అండ్ గాయత్రి మంత్రం ఇంట్లో చదువుకుని, అంటే బయటికి వెళ్ళేటప్పుడు చదువుకుని వెళ్ళండి. నెగిటివ్ సిచ్యువేషన్స్ ఏమైనా జరిగే ఉంటే, మీ లైఫ్లో ఏమైనా అబ్స్టికల్స్ ఉంటే అవి రిమూవ్ అయిపోతాయి అని చెప్తున్నారు. ఓకే, ఎవరికైనా మెడిసిన్ డొనేట్ చేయండి. I medicines అని చెప్తున్నారు. ఏ మెడిసిన్ అయినా నో ప్రాబ్లం. ఎవరికైనా రోడ్డు మీద కానీ, ఎవరైనా హెల్త్ ఇష్యూస్ కానీ, హాస్పిటల్స్ సైడ్ కానీ ఎవరైనా ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి మెడిసిన్ అంటే డొనేట్ చేయండి. మకర రాశి.
అబ్బో, నైన్ ఆఫ్ వాండ్స్ అది యాక్చువల్గా ఇది, బట్ రివర్స్ పడింది అంటే మనం దీనికి క్వైట్ ఆపోజిట్ గా చదవాలి, కష్టమే ఇలా చదవాలంటే. ఓకే, మీరు ఈరోజు డిప్రెషన్ లాంటి యాంగ్జైటీస్ కానీ ఏమైనా జర సారీ అదైతే జరిగే ఉంటాయి ఇలా పడితే, బట్ రివర్స్ పడింది కాబట్టి అలాంటివి జరగవండి. చాలా హ్యాపీగా ఉంటారు, మీ ఎనర్జీస్ కూడా డౌన్ అవ్వవు. ఓకేనా? మీకు ఫెయిల్ అయ్యేవి ఏమైనా ఉంటే ఫెయిల్ కూడా అవ్వవండి, సక్సెస్ అవుతారు. సో మీరు డిప్రెషన్కి వెళ్ళిపోతామేమో, మా లైఫ్ ఇంతేనేమో అని బాగా ఓవర్ థింక్ అయితే చేయకండి. ఓకేనా? మీ లైఫ్ ఈరోజు ముందుకు వెళ్ళబోతుంది. అండ్ కార్డ్ పడింది ఇలా అయితే నెగిటివ్ అండి, బట్ ఇలా పడింది కాబట్టి ఇది reverse. Okay, nine of wands reverse పడింది. సో మీరేమి మెంటల్ స్ట్రెస్ తీసుకునేలా అయితే ఉండాలి. ఈరోజు చాలా యాక్టివ్గా ఉంటారు, ఏ పని మొదలు పెట్టినా కూడా కేర్ఫుల్గా చేస్తారు. డిప్రెషన్లోకి అయితే లోన్ అవ్వరండి, సక్సెస్ఫుల్గా రీచ్ అవుతారు. మీరు ఏమైనా కొత్త పనులు చేయాలనుకున్నా, ఏమైనా న్యూ స్టార్ట్ కానీ న్యూ బిగినింగ్స్ కానీ ఏమైనా చేయాలి అనుకుంటే వాటిల్లో సక్సెస్ అనేది చూస్తారు. ఓకే, హనుమాన్ టెంపుల్కి వెళ్ళండి. ఓకేనా? బ్లెస్సింగ్స్ మీకన్నా పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, డాడీ కానీ తాతయ్య కానీ, అలా మెయిల్ ఎవరైనా ఉంటే మీ ఇంట్లో పెద్దవాళ్ళు, వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోండి ఈరోజు. ఏమైనా రెడ్ కలర్ లో ఉన్న ఫ్రూట్స్ కానీ రెడ్ కలర్ లో ఉన్న క్లోత్స్ కానీ పూర్ పీపుల్స్ కి బెగ్గర్స్ కి డొనేట్ చేయండి. ఏంటి అక్క రివర్స్ కదా ఇలా వచ్చింది అంటే డొనేట్ చేయకూడదని కాదు, డొనేషన్స్ లాంటివి మంచివే చేయండి, నో ప్రాబ్లం. రివర్స్ వచ్చిందంటే రివర్స్ రీడింగ్ ఇవ్వాలి, అంటే అది నెగిటివ్ కార్డ్, కానీ మీ లైఫ్ లో పాజిటివ్ చేంజెస్ వస్తున్నాయని అర్థం, రివర్స్ పడింది కాబట్టి. ఓకేనా? నెక్స్ట్ ధనుసు రాశి, సాజిటేరియస్. కాదు, యాక్చువల్గా నేనే కార్డ్స్ రివర్స్ తిప్పా, సారీ అండి, అబ్జర్వ్ చేయలేదు. Okay, no problem. అయితే ఇది కూడా అలానే కన్సిడర్ చేసుకోండి. కొంచెం యాంగ్జైటీ డిప్రెషన్లోకి లోన్ అయ్యే ఛాన్స్ ఉంది, కేర్ఫుల్గా ఉండండి. Okay, day of carrying past stress. మీరు ఎవరైతే ఉన్నారో పాస్ట్ లైఫ్లో మీకు ఏదైతే జరిగిందో అది మర్చిపోండి, మూవ్ ఆన్ అయిపోండి. అదే స్ట్రెస్ తీసుకుని బాధపడుతూ డిప్రెషన్కి వెళ్ళిపోయి ఎమోషనల్గా పెయిన్ తీసుకోవడం, ఏడవడం, మీ ఎనర్జీస్ అన్నీ లోన్ అవుతాయండి. వాళ్ళని దయచేసి అడుక్కోకండి, అంటే I mean నా లైఫ్లోకి రా అని అలాంటి ఇలాంటివి చేయకండి. ఓకేనా? అలాంటివైనా చేస్తే మీరే ఇంకా దిగజారిపోతారండి. మీరు ఈరోజు అలాంటివి ఏమైనా ఉన్నా కూడా దాని నుంచి బయటికి రాలేరు అని అయితే యూనివర్స్ చెప్తున్నారు.
ఓకే, వైట్ కలర్ డ్రెస్ కానీ పింక్ కలర్ డ్రెస్ కానీ వేసుకోండి. అండ్ గుడ్ లక్ అన్నది మీ లైఫ్లోకి వస్తుంది. Respect your partner and avoid extra spendings. ఈరోజు ఖర్చులు ఏమైనా ఎక్స్ట్రా అండ్ వేస్ట్ ఖర్చులు ఉంటే ఈరోజు పెట్టకండి. అండ్ మీ పార్ట్నర్కి మర్యాదగా అంటే మాట్లాడండి ఈరోజు. అంటే ఎప్పుడు మేము అలానే మాట్లాడతాం అక్క అన్న వాళ్ళకి నో ప్రాబ్లం. ర్యాష్గా మాట్లాడాలి ఎవరైనా ఉంటే కొంచెం మర్యాద పూర్వకంగా అంటే ఈ రోజుకి దయచేసి మాట్లాడండి, ఎందుకంటే ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యేలా కనిపిస్తున్నాయని చెప్తున్నారు. అంటే మూవ్ ఆన్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి మీకు మీ పర్సన్ కి మధ్యన గొడవలు అయ్యే సిచ్యువేషన్స్ ఇంకా ఎక్కువ ఉన్నాయి. ఆల్రెడీ గొడవ పడుతున్నాం అక్క ఇంకేంటి అయ్యేది అంటే అవి ఇంకా కాంప్లికేట్ అయ్యి బ్రేకప్ వరకు వెళ్ళొచ్చు, మూవ్ ఆన్ అయ్యే ఛాన్సెస్ వరకు రావచ్చు. డొనేట్ ప్యూర్ గోకిన్ టెంపుల్, టెంపుల్లో ఆవు నెయ్యి, ప్యూర్ ఆవు నెయ్యి అన్నది డొనేట్ చేయమని చెప్తున్నారు. ఓకే, ఏమైనా నెగిటివ్ వైబ్స్ ఏమైనా ఉంటే పోతాయి. వృశ్చిక రాశి, స్కార్పియో. గొడవలు, ఆర్గ్యుమెంట్స్ బాగా కనిపిస్తున్నాయండి. ఎవరితో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోకండి ఈరోజు, కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. అండ్ ఈరోజు కొత్త డ్రెస్సులు ఎవరైనా వేసుకునే అవకాశం ఉంటే వేసుకోకండి. Okay, green colour black colour డ్రెస్సులు ఈ రోజుకి అవాయిడ్ చేయండి. ఎవరికైనా గ్రీన్ కలర్ ధాన్యాలు కానీ పప్పులు కానీ ఎవరికైనా డొనేట్ చేయండి. అది వృశ్చిక రాశి అండి. నెక్స్ట్ తులారాశి. ఫ్రెష్ స్టార్ట్స్ అనేవి జరగబోతున్నాయండి తులారాశి వాళ్ళకి. ఎందుకు నాకు తులారాశి వాళ్ళకి పాజిటివ్గా వస్తే తీసుకోబుద్ది అవ్వదు, నమ్మబుద్ధి అవ్వదు ఎందుకో మరి. But one very slow mode. అంటే మీ లైఫ్లో ఫ్రెష్ స్టార్ట్స్ అనేవి జరుగుతాయండి ఖచ్చితంగా. న్యూ బిగినింగ్స్ అనేవి ఉన్నాయి, రియూనియన్స్ ఉన్నాయి అండ్ జాబ్స్ ఉన్నాయి, కెరియర్లో సక్సెస్ఫుల్గా రీచ్ అయ్యే అవకాశం ఉంది. కాకపోతే అన్ని స్లోగా జరుగుతాయని చెప్తున్నారు. ఓకేనా? Increase your energies to get faster. Me energies కి మీరు బూస్టప్ ఇచ్చుకోవాలండి, చాలా స్ట్రాంగ్ గా ఉండాలి. ఫ్రెష్ స్టార్ట్స్ అవ్వాలి అంటే మీ ఇందాక నేను చెప్పాను కదా టారోలో, అదే పాజిటివ్ గా జరగాలి అంటే పాజిటివ్ గా మేనిఫెస్ట్ చేయాలి. సో పాజిటివ్ థింగ్స్ రావాలి అంటే మీరు స్ట్రాంగ్ గా ఉండాలి, మీ ఎనర్జీస్ అన్నవి చాలా పాజిటివ్ గా ఉండాలని చెప్తున్నారు. ఆల్మోస్ట్ నేను టారోలో చెప్పినట్టే వస్తున్నాయి ఇందులో కూడా. సో ఇలా డబుల్ కన్ఫర్మేషన్ అండి, స్ట్రాంగ్ ఎనర్జీస్ క్లైమ్ చేసుకోండి. అది ఇలా చెప్తున్నారు టూ టైమ్స్ అంటే అది నోటీస్ చేయండి ఎందుకు వస్తుంది ఏంటి అని చెప్పి. ఓకే, తులారాశి వాళ్ళకి. అండ్ మీకు సంబంధించిన రిజల్ట్స్ ఏమైనా మీరు రావాలి అనుకుంటే డ్యూయల్ మైండ్ సెట్స్ అంటే రెండు మైండ్ సెట్స్ తో స్టేబుల్ గా లేకుండా తీసుకో, I mean unstable గా తీసుకోకండి. స్టేబుల్ గా ఒక డెసిషన్ అయినా తీసుకోండి, అన్స్టేబుల్ గా ఉండకండి. జరుగుతుందా జరగదా, చేయాలా వద్దా అని ఆ కన్ఫ్యూజన్ మైండ్ సెట్ తో అన్నది మీరు స్టార్ట్ చేయకండి. ఓకేనా? And half cup of మీరు స్నానం చేసే టబ్లో ఒక కొంచెం చిన్ని కప్ ఆఫ్ మిల్క్ని, అంటే కాచిని కాకుండా పచ్చి పాలు టబ్ వాటర్లో పోసి, వాటర్ టబ్లో పోసి స్నానం చేయండి. ఓకేనా? ఈరోజు సీ సీ బ్లూ అంటే లైట్ బ్లూ లేదా వైట్ లేదా సీ గ్రీన్ లాంటివి వేసుకోండి. అంటే థిక్ కలర్స్ ఏమైనా సరే వేసుకొని బయటకు వెళ్ళండి. తులారాశి వాళ్ళు ఫాలో అవ్వాలి. కన్యా రాశి, ఈరోజు మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుందండి. యూనివర్స్ లక్ అనేది మీకు జరగబోతుంది. మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో, ఏదైతే మీ లైఫ్లో జరగాలనుకుంటున్నారో అది జరుగుతుంది అని చెప్తున్నారు. ఈ రోజు బ్లూ కలర్ డ్రెస్ వేసుకోండి, థిక్ బ్లూ లేదా ఈవెన్ బ్లాక్ కలర్ అయినా నో ప్రాబ్లం. ఫిషెస్కి ఏమైనా ఫుడ్ వేయండి. మీ ఇంట్లో అక్వేరియంస్ ఏమైనా ఉంటే పెట్టండి, వాటికి ఫుడ్ ఫీడ్ చేసి వెళ్ళండి. Donate almonds to beggars. Almonds road మీద ఉన్న వాళ్ళు ఎవరైనా లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి డొనేట్ చేయండి అని చెప్తున్నారు కన్యరాశి వాళ్ళకి. ఓకేనా? సింహరాశి, చారిటీస్ కి and equal give and take six of pentacles card ఇది. Okay, and you will get success. మీరు పెట్టిన ఎఫర్ట్స్ కి తగ్గ సక్సెస్ మీ లైఫ్ లోకి వస్తుంది. పూర్ పీపుల్స్ కి డొనేట్ చేయండి. ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది మీ పర్సన్ నుంచి మీకు ఈ రోజు రాబోతుందండి. ఓకేనా? కన్యా రాశి వాళ్ళకి రా సారీ సింహరాశి వాళ్ళకా ఏం చెప్పాను నేను? ఎస్, సింహరాశి వాళ్ళకి చారిటీ is important. ఈ రోజు ఎక్కువ మీరు ఎంత దాన ధర్మాలు చేస్తే అంత లక్ అన్నది వస్తుందని చెప్తున్నారు. ఈ రోజు పెరుగులో కొంచెం షుగర్ వేసి తినేసి వెళ్ళండి. ఓకేనా? అలా అలా వెళ్ళడం ద్వారా ఏంటి అంటే మీ లైఫ్ లో ఇంకా అబండెన్స్ వస్తుంది, ఇంకా మనీ వస్తుంది, మీ పర్సన్ నుంచి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంటుంది. ఆ ఒక రూపాయి అన్నది మీరు ఇంకా ఎర్న్ చేసుకోగలుగుతారు ఎక్కువ అని అయితే చెప్తున్నారు. అబండెన్స్ అనేది నాకు మనీ వైజ్ చూపిస్తుందండి ఈ రోజు. Six of cups relationship wise చూసుకుంటే మాత్రం ఈక్వల్ గివ్ అండ్ టేక్ అన్నది ఉంటుంది. ఓకేనా? మీ పర్సన్ నుంచి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంటుంది. కర్కాటక రాశి, day of emotions and satisfaction. Successful గా ఈ రోజు ఏవైతే మీ విషెస్ అనుకుంటున్నారో ఫుల్ఫిల్ అవుతాయండి. అచీవ్ ఇన్ లవ్ రిలేషన్షిప్. ఏంటో నిన్న కర్కాటక రాశి వాళ్ళకి రియూనియన్ కనిపించింది, ఈ రోజు కూడా రియూనియన్ కనిపిస్తుంది. చాలా పాజిటివ్ చేంజెస్ అంటే ఈ రోజు అవ్వకపోయి ఉండొచ్చు, బట్ పాజిటివ్ చేంజెస్ అనేవి మీ లైఫ్ లో కనిపిస్తున్నాయి. ఓకేనా? ఆ ఈరోజు క్యారెట్ జ్యూస్ కానీ లేకపోతే రెడ్ కలర్ జ్యూస్ ఏదైనా సరే తాగి బయటకు వెళ్ళండి. రెడ్ కలర్ క్లోత్ కానీ హ్యాండ్ కి కానీ మీ పాకెట్ లో పెట్టుకుని వెళ్ళండి.
మిథున రాశి, డే ఆఫ్ మూమెంట్. ఈరోజు మీ పనులన్నీ చాలా స్లోగా వెళ్తాయండి. మీరు అనుకున్నంత స్పీడ్గా అయితే అవ్వవు. స్టార్ట్ ఏమైనా చేయాలనుకుంటే చేయండి, బట్ దాన్ని ఫోకస్ చేయండి. అండ్ మీకు ఏవైతే టార్గెట్స్ ఉన్నాయో అవి రీచ్ అవ్వండి, ఓకేనా? ఈరోజు ఆపకండి. కొత్త కొత్త ప్రాజెక్ట్స్ ఏమైనా స్టార్ట్ చేయాలి అనుకున్నా, రిలేషన్షిప్లో ఏమైనా డెసిషన్స్ తీసుకోవాలన్నా, జాబ్ కోసం ఏమైనా అప్లై చేయాలనుకున్నా చేయండి. ఏమి పెండింగ్ పెట్టకండి, ఓకే? ఆగకుండా ఉండండి, మూవ్ ఆన్ అవ్వండి. స్లోగా వెళ్ళినా నో ప్రాబ్లం, ముందుకు వెళ్ళండి అని చెప్తున్నారు, ఓకేనా? అండ్ ఈరోజు చెక్ కలర్ డ్రెస్సెస్ ఏమైనా ఉంటే అది వేసుకోండి. ఈరోజు అబద్ధాలు మాట్లాడకండి. మన జనాలకు అబద్ధాలు మాట్లాడేది ఎక్కువ ఉంది కదా, అబద్ధాలు మాట్లాడకని స్పెసిఫిక్ గా చెప్తున్నారు. Donate three bananas in temple. మూడు బనానాస్ ఏమైనా ఉంటే డాగ్స్ కానీ టెంపుల్స్ కానీ డొనేట్ చేయండి. మీకు లక్ అన్నది మీ లైఫ్లోకి వస్తుంది అని అయితే చెప్తున్నారు మిథున రాశి వాళ్ళకి, ఓకేనా? అండ్ వృషభ రాశి, మీకు కొన్ని అబ్స్టికల్స్ ఉన్నాయండి, కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. అండ్ మనీ ఎక్కువ ఎవరికి పడితే వాళ్ళకి ఈరోజు ఇవ్వకండి. అండ్ ఈరోజు మీ లైఫ్ కొంచెం మెస్సీగా అనిపిస్తుంది. దాన్ని ఎక్కువ మనసుకు తీసుకోకుండా ఏది జరిగితే అదే జరిగిన అంతా మనం మంచిగా అనుకుని ముందుకు వెళ్ళండి. కొంచెం మీరు డల్గా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి, కేర్ఫుల్ గా ఉండండి, ఓకేనా? అండ్ ఈరోజు బ్లాక్ కలర్ మాత్రం అవాయిడ్ చేయండి. ఒంటి మీద బ్లాక్ కలర్ డ్రెస్ కానీ బ్లాక్ కలర్ హ్యాండ్ కీస్ లాంటివి కానీ ఒంటి మీద పెట్టుకోకండి. అండ్ మీరు ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు store water in south west corner. South west corner లో కొంచెం గ్లాస్తో కానీ మగ్తో కానీ బిందెతో కానీ వాటర్ పెట్టి వెళ్ళండి. Keep peacock feather in your pocket. Peacock feather అంటే తెలుగులో దాన్ని ఏమంటారు? నెమలిక. కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు. ఉన్న వాళ్ళు పెట్టుకోండి, పాసిబుల్ గా మీకు లక్ అన్నది జరుగుతుంది అని చెప్తున్నారు. ఈరోజు వస్తుందంట, పెట్టుకోండి. ఓకే, లాస్ట్ ఇంకేందది, మేషరాశి. సక్సెస్ వస్తుందండి మీ కెరియర్ లో, బిజినెస్ అండ్ రిలేషన్షిప్ లో. అండ్ అవతల వాళ్ళతో మాట్లాడేటప్పుడు కొంచెం రెస్పెక్టబుల్ గా మాట్లాడండి, కేర్లెస్ గా తీసి పాడేసినట్టు మాట్లాడకండి. వైట్ కలర్ డ్రెస్ కానీ పింక్ కలర్ డ్రెస్ కానీ వేసుకోండి, ఓకేనా? పాజిటివ్ చేంజెస్ అనేవి కనిపిస్తున్నాయి. అన్బాయిల్డ్ మిల్క్ ఏమైనా ఉంటే అవి చెట్లు బనానా మొదటిలో I mean roofs roots లో పోసి వెళ్ళండి. గుడ్ లక్ అనేది మీ లైఫ్ లోకి వస్తుంది. Okay, and one card Ace of Pentacles. First start moneys అయితే కనిపిస్తున్నాయండి ఎక్కువ ఈరోజు. రిలేషన్షిప్స్ కూడా కనెక్ట్ అయినాయి. ఇదండి ఈరోజు రీడింగ్. నేను ఆల్రెడీ చెప్పాను రీయూనియన్స్ బాగా కనిపిస్తున్నాయి. సో కామెంట్ సెక్షన్ లో త్రిబుల్ ఫోర్ మెన్షన్ చేసి ఈ పోస్ట్ రీడింగ్ అనేది క్లైమ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆ డే ఎలా అనిపిస్తుంది మీకు, daily guidance మీకు కనెక్ట్ అవుతుందా లేదో కూడా కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. అండ్ నేను ఆల్రెడీ డైస్ గురించి చెప్తాను అన్నాను, నేను దాని గురించి వర్క్ చేస్తున్నాను.
వర్క్ చేయడం అంటే మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్పాలి కదా సబ్జెక్ట్. నేను ప్రిపేర్ చేస్తున్నానండి. నేను చాలా మెసేజెస్ చేశారు, అక్క లైవ్కి రాలేదు ఏంటి అని చెప్పి. పర్సనల్ రీడింగ్స్లో కొంచెం స్ట్రెస్ ఎక్కువైతే నేను రీడింగ్ చేయలేనండి. ఎందుకంటే మా మైండ్ పాజిటివ్ ఉన్నప్పుడే మేము వేరే వాళ్ళ గైడెన్స్ అనేది ఇవ్వగలుగుతాం, ఎనర్జీస్ కనెక్ట్ చేయాలి కాబట్టి. సో నిన్న నేను లైవ్ ఇవ్వలేకపోయాను, వీలు చూసుకుని నేను లైవ్ అనేది ఇస్తాను, మీకు కంటెంట్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, నన్ను లైక్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much అండి. Have a nice day. Good morning.